ఢిల్లీ శాస్త్రి భవన్లో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు Kishan Reddy. కుటుంబ సభ్యులతో కలిసి తన చేంబర్లో పూజలు చేసి బాధ్యతలు చేపట్టారు. వేద ఆశీర్వచనం తర్వాత తన చైర్లో కూర్చున్నారు. కిషన్ రెడ్డితో పాటు బొగ్గు గనుల శాఖ సహాయ మంత్రిగా సతీష్ చంద్ర దూబే కూడా బాధ్యతలు స్వీకరించారు. గతంలో బొగ్గు గనుల శాఖ మంత్రిగా పనిచేసిన ప్రహ్లాద్ జోషి కూడా Kishan Reddy బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రధాని తమపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటామన్నారు కేంద్ర మంత్రి Kishan Reddy. కరెంటు లేకుండా దేశంలో ఏ పని జరగదు అని చెప్పారు. 10 ఏళ్ల క్రితం కరెంటు కోసం చాలా ఇబ్బందులు పడ్డామని, పారిశ్రామికవేత్తలు, రైతులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిపారు. 10 ఏళ్లలో ఎక్కడా బొగ్గు కొరత, కరెంటు కొరత లేకుండా ప్రధాని చేశారని, అదే స్ఫూర్తితో ఇప్పుడు ముందుకు వెళతామని అన్నారు. దేశంలో బొగ్గుతోనే ఎక్కువగా కరెంటు ఉత్పత్తి అవుతోందని చెప్పారు Kishan Reddy. ఇప్పటికీ ఇతర దేశాల నుంచి బొగ్గు దిగుమతి కొనసాగుతుందని, ఇలా కాకుండా దేశంలోనే బొగ్గు ఉత్పత్తిని పెంచేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అన్ని శాఖలు సమన్వయం చేసుకుంటూ టీం వర్క్ గా పనిచేసి దేశాభివృద్ధికి కృషి చేస్తామని చెప్పారు కిషన్.
విద్యుత్ కోత లేనటువంటి భారతాన్ని నిర్మించాలంటే ఖచ్చితంగా ఈ దేశంలో ఈ యొక్క బొగ్గు ఉత్పత్తి పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఇతర దేశాల నుంచి ఇంకా కొంతమేరకు మనం బొగ్గు దిగుమతి చేసుకుంటున్నాం. రానున్న రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో మన అవసరాలకు కావలసినటువంటి బొగ్గును మనమే ఉత్పత్తి చేసుకోవడం, మినరల్స్ అన్నిటిని కూడా మనము ప్రజల జీవితాలకు సంబంధించి మెరుగుపడడం కోసం ఆ యొక్క మినరల్స్ బయటికి తీయడము, ఉపాధి అవకాశాలు పెంచడము, మినరల్స్ను కూడా ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేయడము, తద్వారా భారతదేశము ఒక ఇప్పటికే 5వ ఆర్థిక శక్తి దేశంగా ఎదిగింది. రానున్న రోజుల్లో దాన్ని 3వ ఆర్థిక శక్తి గల దేశంగా ఎదగాలంటే అన్ని రకాలుగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. నేను తప్పకుండా ఇటు mineral mines ministry, coal ministry ఒక టీం వర్క్గా మేమందరం పనిచేసి, మా అధికారులు మేమందరం తప్పకుండా నరేంద్ర మోడీ గారు కానీ దేశ ప్రజలు కానీ ఏ ఆకాంక్షలతోటైతే ఈరోజు ముందుకెళ్తా ఉన్నారో ఆ దిశలోనే మేమందరము డెడికేషన్తో పనిచేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తాం.